ఇక ఏపీ రాజధాని నిర్మాణ పనుల ప్రారంభోత్సవాన్ని ఒక పండుగలాగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మోదీ పర్యటన ఏర్పాట్లను దగ్గరుండి మరీ పరిశీలిస్తున్నారు మంత్రి Narayana. మే రెండున అమరావతిలో ప్రధాని మోదీ పర్యటన ఉండబోతోంది. నలభై మూడు వేల కోట్ల రాజధాని అభివృద్ధి పనులకు ఆయన ప్రారంభోత్సవాలు చేస్తారు. శరవేగంగా బహిరంగ సభ ఏర్పాట్లు కూడా సాగుతున్నాయి. ఆ పనులన్నీ కూడా దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు మంత్రి Narayana. ఇప్పటికే అమరావతికి చేరుకున్నారు ప్రధాని భద్రతా సిబ్బంది అంతా కూడా. ప్రధాని పర్యటించే ప్రాంతాల్లో ఎస్పీజీ పర్యటన కూడా జరిగింది. హెలీప్యాడ్, సభా వేదిక మార్గాల్లో భద్రతా ఏర్పాట్లని పరిశీలించారు. ఇక రాజధాని నిర్మాణంపై గత ప్రభుత్వం మూడు ముక్కలాట ఆడుకుందని విమర్శించారు మంత్రి Narayana. మూడేళ్లలో రాజధాని నిర్మాణం పూర్తయ్యేలాగా ముందుకు సాగుతామని చెప్పారు మంత్రి.
ఇటువంటి హర్డిల్స్ అన్నీ ఓవర్కమ్ కావటం దాదాపు ఎనిమిది నెలలు అయింది. అయిన వెంటనే టెండర్లు పిలిచాం. ఇప్పుడు దాదాపు నలభై మూడు వేల కోట్లకి యాక్చువల్గా టెండర్లు కాల్ఫర్ చేసి ఎల్వన్ ఇచ్చేసాం. ఆ వర్క్స్ అన్నింటినీ యాక్చువల్గా రేపు రెండవ తేదీ భారత ప్రధాని గారు రావటం, వారి చేతుల మీదే పునఃప్రారంభం, అమరావతి రాజధాని పునఃప్రారంభం చేయటం జరుగుతుంది. ఈ వర్క్స్ అన్నీ కూడా మూడు సంవత్సరాల లోపల కంప్లీట్ అయ్యేటట్టుగా ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఆ విధంగానే టెండర్లు ఇచ్చాం. అన్నీ కూడా కంప్లీట్ చేసి అమరావతి రాజధాని, ఇది మన అమరావతి రాజధాని, ఇది ఒక ప్లేస్కి సంబంధించింది కాదు, రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల మంది ప్రజలకు సంబంధించింది. ఈ దీన్ని కంప్లీట్ చేయడం జరుగుతుంది.